నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. రైస్ మిల్లుల్లో దందా విపరీతంగా నడుస్తుంది. ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం, ప్రజల వద్దకే పాలన, ప్రజల కొరకు పాలన అని కాంగ్రెస్ పార్టీ ఒకవైపు చెప్తూనే ఉన్నది. ఈ దందా మాత్రం ఇట్నే జరుగుతుంది. మీకు తెలుసు అనుకుంటాం. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని జీరో జీరో వన్ సిర్పూర్ నియోజకవర్గంలోని పెంచికల్పేట్ మండలంలో ఒక రైస్ మిల్ ఉంటుంది. ఆ రైస్ మిల్లులో రెండు లారీల బియ్యం, అర్థమవుతుందా? రెండు లారీల బియ్యం మొత్తం ఆ రైస్ మీద వెళ్ళినాయట. జస్ట్ కొన్ని రోజుల క్రితమే, జస్ట్ రెండు మూడు వారాల క్రితమే రెండు లారీల బియ్యం మొత్తం డైరెక్ట్ రైస్ మిల్కి వెళ్ళినాయట. ఇక చెప్పండి, ఇదేనా ప్రజాపాలన? ఇదేనా ప్రజాప్రభుత్వం? బోగస్ రేషన్ కార్డు సృష్టించి రైతులకు బియ్యం ఇవ్వకుండా డైరెక్ట్ కొందరు డబ్బులు ఇచ్చేసి ఆ బియ్యం రైస్ మిల్లో పెట్టేసి డైరెక్ట్ అమ్ముకుంటా అన్నట్టు. ఇది ఇది వ్యవహారం. మీ ఖచ్చితంగా చెప్తున్నా, సిర్పూర్ నియోజకవర్గంలో ఎన్నో రైస్ మిల్లు ఉన్నాయి. అన్ని రైస్ మిల్ల బాగుతలు బయట పెడతాం, దానిలో డౌట్ లేదు. రైస్ మిల్ల ఏం చేయాలి? మీరు నిజాయితీ పని చేయాలి. మీ ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వెళ్ళాలి. అంతేగాని మీరు ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టకూడదు. అసలు మీరెవరు? రైస్ ఎక్కడి నుంచో వచ్చినప్పుడు మరి పెంచికల్పేటలో ఆ యొక్క రైస్ మిల్లో రెండు లారీల బియ్యం ఎట్లా వెళ్తుంది చెప్పండి? ప్రభుత్వం నుండి వస్తున్న బియ్యం రెండు లారీలు డైరెక్ట్ రైస్ మిల్లో ఎట్లా వెళ్తాయి? ఆ రైస్ మిల్ ఎవరిది? ఆ రైస్ మిల్ భాగవతం ఏంది? ఇలాంటి ఎన్ని రైస్ మిల్లు ఉన్నాయి? దాని వెనుక ఉన్నది ఎవరు? ఇక మేము మెల్లమెల్లగా మెల్లమెల్ల భాగవతాలు బయట పెడతాం. మీరు నమ్మండి నమ్మకపోండి, భాగవతాలన్నీ బయటకు వస్తాయి. గీదా డ్రామా. మరి గతంలో ఎన్నోసార్లు గుర్రుమన్నాడు Palvai Harish బాబు గారు ఈ విషయంలో, రైస్ మిల్లో దందా నడుస్తుంది. మరి ఇప్పుడు ఏం నడుస్తుంది? ఇప్పుడు దందా నడతలేదు రైస్ మిల్లలో. మీ కళ్ళు దొబ్బినాయా? ఎమ్మెల్యే గారు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, ఏమైనాయి మీ కళ్ళకి? ఏమైనాయి? కళ్ళకు కనిపిస్తలేవా ఈ భాగవతాలన్నీ? ఈ స్కాములన్నీ కనిపిస్తలేవా? నేరుగా ప్రభుత్వం నుండి రైస్ మిల్లు ఎట్లా వెళ్తాయని బియ్యం అర్థం కాదు. వాళ్ళ అయ్యా జాగిరా, వాళ్ళు ఎట్లా అమ్ముకుంటారు? ఆ రైస్ మిల్ ఎవరిది? సమాధానం చెప్పాలి ఎమ్మెల్యే గారు. మీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడాలి, ఇప్పుడు అధికారంలో ఉన్నారు మీరు. Sirpur M L A, you are the boss of Sirpur constituency, you have to speak right now.
గతంలో రైస్ మిల్ విపరీత స్టేట్మెంట్ ఇచ్చినావు, మరి ఇప్పుడు ఆ స్టేట్మెంట్ ఏమైంది? ఇప్పుడు ఈ స్టేట్మెంట్ దమ్ముంటే ఏమి ఇయ్యవు. సిర్పూర్లో జరుగుతున్న కబ్జాలు నేను బయట తీస్తున్నా, దాని మీద స్టేట్ స్టేట్మెంట్ ఇయ్యవు. రైస్ మిల్ బాగోతల మీద స్టేట్మెంట్ ఇయ్యవు, ఇస్తావా? బోగస్ రేషన్ రేషన్ కార్డులు ఉన్నాయి, మరి వాళ్లకు బోగస్ రేషన్ కార్డులు ఉన్నాయి. ఆ బోగస్ రేషన్ కార్డు సృష్టించింది ఎవరు? ఆ బియ్యం ఎందుకు అమ్ముకుంటారు? నేరుగా రైస్ మిల్లే బియ్యం ఉంటాయట, ఇక రైతులకు డబ్బులు వెళ్తాయట. ఈ దందా ఏంది? మొత్తం మొత్తం రెండు వ్యాన్లు అట, రెండు వ్యాన్లు నేరుగా పెంచికల్పేటలోని ఒక రైస్ మిల్లో వెళ్ళినాయట. సిర్పూర్లో రైస్ మిల్ ఉంది, కాగజ్ నగర్లో రెండు మూడు రైస్ మిల్ ఉన్నాయి, dahegaon మండలంలో ఒక రైస్ మిల్ రైస్ మిల్ ఉంది, పెంచికల్పేటలో ఒక రైస్ మిల్. ఇలా చెప్పుకుంటే పది పన్నెండు రైస్ మిల్ అయితే ఉన్నాయి నా అంచనా ప్రకారం. ఈ రైస్ మిల్లో జరుగుతున్న భాగోతం ఏందనేది బయట పెడతాం. ఇక నుండి రైస్ మిల్లో ఇక ప్రభుత్వ బియ్యం ఎవరైతే దొంగతనంగా పెట్టి అమ్ముకుంటారో తస్మత్ జాగ్రత్త బిడ్డ, కబడ్దార్, ప్రభుత్వ ఆదాయం గండి కొట్టకండి. అవన్నీ బయటకు వస్తాయి. అసలు మీ రైస్ మిల్లకు పర్మిషన్ ఉందా? ఏడు రకాల పర్మిషన్ ఉండాలి రైస్ మిల్కి. ఏడు పర్మిషన్ ఉండాలి రైస్ మిల్కి, తెలుసా? ఆ ఏడు పర్మిషన్ ఉన్నాయా లేదా? ఆర్టీఐ వేస్తాం, ఆర్టీఐలో లెక్క తెలవాలి మీదో మాదో. ప్రభుత్వం ఏం చెప్తాంది, మీరు ఏం చేస్తాను? ఆ సరే జిఎస్టీ కడతానా మీరు? మీ రైస్ మిల్లో ట్రేడ్ మార్క్ ఉందా? మీ రైస్ మిల్ నిజంగా గుర్తింపు ఉందినా? అలా అన్ని పర్మిషన్ ఉన్నాయా? ఇవన్నీ తీస్తాం మేము, తస్మత్ జాగ్రత్త. ఇంత అద్మానమా? రెండు రెండు లారీలేంది. అటు యూరియాని అమ్ముకుంటారు, డైరెక్ట్ లారీ లారీలు అమ్ముకుంటారు యూరియా, ఇటు బియ్యం అమ్ముకుంటారు. ఇక పాల హరీష్ బాబు మోతు నిద్రపోతాడు. ఇంతే అదేవా? ప్లీజ్ కడుపుకు అన్నం తిన్నా, గడ్డి తినట్లే, మనం ఆలోచించాను. నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. రైస్ మిల్లుల్లో దందా విపరీతంగా నడుస్తుంది. ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం, ప్రజల వద్దకే పాలన, ప్రజల కొరకు పాలన అని కాంగ్రెస్ పార్టీ ఒకవైపు చెప్తూనే ఉన్నది. ఈ దందా మాత్రం ఇట్నే జరుగుతుంది. మీకు తెలుసు అనుకుంటాం. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని జీరో జీరో వన్ సిర్పూర్ నియోజకవర్గంలోని పెంచికల్పేట్ మండలంలో ఒక రైస్ మిల్ ఉంటుంది. ఆ రైస్ మిల్లులో రెండు లారీల బియ్యం, అర్థమవుతుందా? రెండు లారీల బియ్యం మొత్తం ఆ రైస్ మీద వెళ్ళినాయట. జస్ట్ కొన్ని రోజుల క్రితమే, జస్ట్ రెండు మూడు వారాల క్రితమే రెండు లారీల బియ్యం మొత్తం డైరెక్ట్ రైస్ మిల్కి వెళ్ళినాయట. ఇక చెప్పండి, ఇదేనా ప్రజాపాలన? ఇదేనా ప్రజాప్రభుత్వం?
బోగస్ రేషన్ కార్డు సృష్టించి రైతులకు బియ్యం ఇవ్వకుండా డైరెక్ట్ కొందరు డబ్బులు ఇచ్చేసి ఆ బియ్యం రైస్ మిల్లో పెట్టేసి డైరెక్ట్ అమ్ముకుంటా అన్నట్టు. ఇది ఇది వ్యవహారం. మీ ఖచ్చితంగా చెప్తున్నా, సిర్పూర్ నియోజకవర్గంలో ఎన్నో రైస్ మిల్లు ఉన్నాయి. అన్ని రైస్ మిల్ల బాగుతలు బయట పెడతాం, దానిలో డౌట్ లేదు. రైస్ మిల్ల ఏం చేయాలి? మీరు నిజాయితీ పని చేయాలి. మీ ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వెళ్ళాలి. అంతేగాని మీరు ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టకూడదు. అసలు మీరెవరు? రైస్ ఎక్కడి నుంచో వచ్చినప్పుడు మరి పెంచికల్పేటలో ఆ యొక్క రైస్ మిల్లో రెండు లారీల బియ్యం ఎట్లా వెళ్తుంది చెప్పండి? ప్రభుత్వం నుండి వస్తున్న బియ్యం రెండు లారీలు డైరెక్ట్ రైస్ మిల్లో ఎట్లా వెళ్తాయి? ఆ రైస్ మిల్ ఎవరిది? ఆ రైస్ మిల్ భాగవతం ఏంది? ఇలాంటి ఎన్ని రైస్ మిల్లు ఉన్నాయి? దాని వెనుక ఉన్నది ఎవరు? ఇక మేము మెల్లమెల్లగా మెల్లమెల్ల భాగవతాలు బయట పెడతాం. మీరు నమ్మండి నమ్మకపోండి, భాగవతాలన్నీ బయటకు వస్తాయి. గీదా డ్రామా. మరి గతంలో ఎన్నోసార్లు గుర్రుమన్నాడు Palvai Harish బాబు గారు ఈ విషయంలో, రైస్ మిల్లో దందా నడుస్తుంది. మరి ఇప్పుడేం నడుస్తుంది? ఇప్పుడు దందా నడతలేదు రైస్ మిల్లలో. మీ కళ్ళు దొబ్బినాయా? ఎమ్మెల్యే గారు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, ఏమైనాయి మీ కళ్ళకి? ఏమైనాయి? కళ్ళకు కనిపిస్తలేవా ఈ భాగవతాలన్నీ? ఈ స్కాములన్నీ కనిపిస్తలేవా? నేరుగా ప్రభుత్వం నుండి రైస్ మిల్లు ఎట్లా వెళ్తాయని బియ్యం అర్థం కాదు. వాళ్ళ అయ్యా జాగిరా, వాళ్ళు ఎట్లా అమ్ముకుంటారు? ఆ రైస్ మిల్ ఎవరిది? సమాధానం చెప్పాలి ఎమ్మెల్యే గారు. మీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడాలి, ఇప్పుడు అధికారంలో ఉన్నారు మీరు. Sirpur M L A, you are the boss of Sirpur constituency, you have to speak right now. గతంలో రైస్ మిల్ విపరీత స్టేట్మెంట్ ఇచ్చినావు, మరి ఇప్పుడు ఆ స్టేట్మెంట్ ఏమైంది? ఇప్పుడు ఈ స్టేట్మెంట్ దమ్ముంటే ఏమి ఇయ్యవు. సిర్పూర్లో జరుగుతున్న కబ్జాలు నేను బయట తీస్తున్నా, దాని మీద స్టేట్ స్టేట్మెంట్ ఇయ్యవు. రైస్ మిల్ బాగోతల మీద స్టేట్మెంట్ ఇయ్యవు, ఇస్తావా? బోగస్ రేషన్ రేషన్ కార్డులు ఉన్నాయి, మరి వాళ్లకు బోగస్ రేషన్ కార్డులు ఉన్నాయి. ఆ బోగస్ రేషన్ కార్డు సృష్టించింది ఎవరు? ఆ బియ్యం ఎందుకు అమ్ముకుంటారు? నేరుగా రైస్ మిల్లే బియ్యం ఉంటాయట, ఇక రైతులకు డబ్బులు వెళ్తాయట. ఈ దందా ఏంది? మొత్తం మొత్తం రెండు వ్యాన్లు అట, రెండు వ్యాన్లు నేరుగా పెంచికల్పేటలోని ఒక రైస్ మిల్లో వెళ్ళినాయట. సిర్పూర్లో రైస్ మిల్ ఉంది, కాగజ్ నగర్లో రెండు మూడు రైస్ మిల్ ఉన్నాయి, dahegaon మండలంలో ఒక రైస్ మిల్ రైస్ మిల్ ఉంది, పెంచికల్పేట ఒక రైస్ మిల్. ఇలా చెప్పుకుంటే పది పన్నెండు రైస్ మిల్ అయితే ఉన్నాయి నా అంచనా ప్రకారం. ఈ రైస్ మిల్లో జరుగుతున్న భాగోతం ఏందనేది బయట పెడతాం. ఇక నుండి రైస్ మిల్లో ఇక ప్రభుత్వ బియ్యం ఎవరైతే దొంగతనంగా పెట్టి అమ్ముకుంటారో తస్మత్ జాగ్రత్త బిడ్డ, కబడ్దార్.
ప్రభుత్వ ఆదాయం గండి కొట్టకండి, అవన్నీ బయటకు వస్తాయి. అసలు మీ రైస్ మిల్లకు పర్మిషన్ ఉందా? ఏడు రకాల పర్మిషన్ ఉండాలి రైస్ మిల్కి. ఏడు పర్మిషన్ ఉండాలి రైస్ మిల్కి, తెలుసా? ఆ ఏడు పర్మిషన్ ఉన్నాయా లేదా? ఆర్టీఐ వేస్తాం, ఆర్టీఐలో లెక్క తెలవాలి మీదో మాదో. ప్రభుత్వం ఏం చెప్తాంది, మీరు ఏం చేస్తాను? ఆ సరే జిఎస్టీ కడతానా మీరు? మీ రైస్ మిల్లో ట్రేడ్ మార్క్ ఉందా? మీ రైస్ మిల్ నిజంగా గుర్తింపు ఉందినా? అసలు అన్ని పర్మిషన్ ఉన్నాయా? ఇవన్నీ తీస్తాం మేము, తస్మా జాగ్రత్త. ఇంత అద్మానమా? రెండు రెండు లారీలేంది. అటు యూరియాని అమ్ముకుంటారు, డైరెక్ట్ లారీ లారీలు అమ్ముకుంటారు యూరియా, ఇటు బియ్యం అమ్ముకుంటారు. ఇక పాల హరీష్ బాబు మోతు నిద్రపోతాడు. ఇంతే అదేవా? ప్లీజ్ కడుపుకు అన్నం తిన్నా, గడ్డి తినట్లే, మనం ఆలోచించాను.